అమరావతి పునఃనిర్మాణ ప్రారంభోత్సవ పనులు తుదిదశకు చేరుకున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ రాకవేళ ప్రభుత్వం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తోంది. దాదాపు ఐదు లక్షల మంది ప్రజలు ఈ కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం ఉంది. రాజధాని రైతుల సహా ప్రముఖులకు ఇప్పటికే ఆహ్వాన పత్రికలు అందాయి. ప్రధాన బహిరంగ సభ వేదిక వద్ద ఏర్పాట్లను మంత్రి నారాయణ, అధికారులు పరిశీలించారు.
ఆంధ్రుల ఆశల నగరం అమరావతి పునఃనిర్మాణ పనుల శంకుస్థాపనకు సమయం ఆసన్నమైంది. మే రెండవ తేదీన ప్రధాని చేతుల మీదుగా పునఃనిర్మాణ పనులు ప్రారంభించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. వెలగపూడిలోని సచివాలయం వెనుక సుమారు రెండు వందల యాభై ఎకరాల్లో భారీ బహిరంగ సభ నిర్వహించేందుకు శరవేగంగా పనులు సాగుతున్నాయి. ప్రధాని పాల్గొనే బహిరంగ సభ వేదిక వద్ద ఏర్పాట్లను మంత్రి నారాయణ, అధికారులు పరిశీలించారు. సుమారు ఐదు లక్షల మంది ప్రజలు హాజరు కానున్న నేపథ్యంలో రవాణా, పార్కింగ్ ఎంతో కీలకమని మంత్రి అధికారులకు సూచించారు. వర్షం వస్తే పార్కింగ్కు ఇబ్బంది లేకుండా ప్రత్యామ్నాయం చూడాలని సీఎం సూచించినట్లు మంత్రి నారాయణ వెల్లడించారు. సుమారు మూడు వేల బస్సులు, వెయ్యి కార్లు పార్కింగ్ చేసేలా ఇప్పటికే ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. మొత్తం ఏడు వేల బస్సులు, మూడు వేల కార్లు నిలిపేలా పార్కింగ్ ఏర్పాట్లు చేస్తున్నట్లు మంత్రి వెల్లడించారు.
యాక్చువల్గా ఇది ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రామ్ అండి. ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రాంలో ఏదైనా పర్మిషన్ వాళ్ళు ఇవ్వాలి. పర్మిషన్ డయాస్ మీద వెరీ లిమిటెడ్ ఇచ్చారు. ఒక పక్క విఐపి అంటే మినిస్టర్లు, ఎమ్మెల్యేలు కనేసాము. ఇంకో పక్క రైతుల కోసం వేస్తే వాళ్ళు అలౌ చేయలేదు. ఆ డయాస్ తీసేసాం, ఈ డయాస్ తీసేసాం. రైతులకి యాక్చువల్గా స్పెషల్గా ఒక పదివేల మంది రైతులకి ముఖ్యమంత్రి గారు స్పెషల్గా చేయమన్నారు. దాన్ని అధికారులు యాక్చువల్ గ్యాలరీ చేస్తున్నారు. రాజకీయ పక్షాలకు కూడా ఏదైతే ప్రోటోకాల్ ఉందో ప్రోటోకాల్ ప్రకారం ప్రోటోకాల్ తీసుకుంటారు. ఎందుకంటే ఇది ఒక పార్టీ ఫంక్షన్ కాదు, ఇది రాష్ట్ర ఫంక్షన్, రాష్ట్ర ప్రజలది, అందరిది. అందులో ప్రోటోకాల్ ప్రకారం ఎవరెవరిని పిలవాలో వాళ్ళందరినీ పిలవమని వాళ్ళకి స్టాండర్డ్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది.
రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుంచి లక్షలాదిగా తరలివచ్చే ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆహారం, మంచినీరు అందించేలా అధికారులు ముందస్తు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆహారం, మంచినీరు బస్సుల్లోనే ఇవ్వనున్నారు. సభా ప్రాంగణంలోకి కేవలం సెల్ ఫోన్ మాత్రమే అనుమతించనున్నారు. వాటర్ బాటిళ్లకు అనుమతి లేదని, లోపల ఎక్కడికక్కడ మంచినీరు అందేలా ఏర్పాట్లు చేసినట్లు అధికారులు వెల్లడించారు. మరోవైపు అమరావతి పునర్నిర్మాణ పనులకు రావాలంటూ ప్రభుత్వం తరపున ఆహ్వానాలు అందుతున్నాయి. రాజధానికి భూములిచ్చిన రైతులకు సీఆర్డీఏ సిబ్బంది ప్రత్యేకంగా ఆహ్వాన పత్రికలు అందజేస్తున్నారు. మహిళలకు బొట్టు పెట్టి మరీ కార్యక్రమానికి రమ్మని ప్రభుత్వం పిలుపునిస్తుంది. ప్రధాన వేదిక ముందు రైతులకు ప్రత్యేకంగా మూడు గ్యాలరీలు ఏర్పాటు చేస్తున్నారు. మధ్యాహ్నం రెండు గంటల్లోపు కేటాయించిన స్థానాల్లో కూర్చోవాలని సూచిస్తున్నారు. ఆహ్వాన పత్రికతో పాటు తప్పనిసరిగా ఫోటో, గుర్తింపు కార్డును కూడా తీసుకురావాలని, ఫోన్లు, అగ్గిపెట్టెలు, ఎలక్ట్రానిక్ పరికరాలు, మంచినీటి సీసాలు, కెమెరాలు, హ్యాండ్ బ్యాగులు వంటివి తీసుకురాకూడదని అధికారులు సూచించారు.